Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord. అయ్యా వందనాలు, వందనాలు ప్రభువానికి స్తోత్రం. మరోమారు మీ అందరికి వందనాలు తెలియజేస్తుంటానండి. దేవుని మహిమ కలుగును గాక. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రోజుతో ఈ డైలీ బ్రెడ్ అనే ఆధ్యాత్మిక కార్యక్రమం సంవత్సరము గడుస్తుందండి. ఈ సంవత్సరం ఈ రోజుతో ఒక సంవత్సరము పూర్తవుతుంది. పోయిన సంవత్సరం 2023లో ఏప్రిల్ 1న ఆరంభించిన ఈ డైలీ బ్రెడ్ కార్యక్రమము ఇదిగో ఈ 2024 ఈ రోజుతో ఏప్రిల్ 1తో సంవత్సరం పూర్తవుతుందండి. సమస్త ఘనత మహిమ ప్రభావం యేసయ్యకి కలుగునుగాక. అలాగే ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకుని శ్రద్ధగా ప్రతిరోజు ఆలకిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తూ ఉండండి, సహకరిస్తూ ఉండండి. ఇంకా ఇలాంటి సంవత్సరాలు చూడనట్లుగా అనేకులు వేవేల మందికి, లక్షల మందికి దీవెనకరంగా ఉండునట్లు ప్రార్థించండి. ఈ నూతన సంవత్సరం అంతా దేవుని కాపుదల, దేవుడి జ్ఞానము, సమస్తాన్ని దేవుడు ప్రసాదించినట్లు మీ ప్రార్థనలు ఎత్తిపట్టండి. Praise the Lord, hallelujah. చూడండి ప్రియమైన వారలారా, ఏప్రిల్ మాసానికి, ఈ మాసానికంతా దేవుడు ఇచ్చినట్టు వాగ్దానం మనము చదువుకుందాం. డైలీ బ్రెడ్ అలాగే మాసానికి సరిపడా, మాసానికంతా సరిపడా దేవుడు ఇచ్చిన వాగ్దానం మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9 నేను చదువుతానండి. 9. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. హల్లెలూయా.
తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. Praise the Lord, hallelujah. భక్తుల ప్రాణమును ఏంటండి? భక్తుల పాదములు, క్షమించం, భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఎవరి పాదాలండి? భక్తుల పాదాలు. బైబిల్లో ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఆయన ఎవరో కాదండి, లోతు. ఆదికాండము 19వ అధ్యాయంలో మనం కనబడతారు. ఇక్కడ ఆదికాండం 19వ అధ్యాయంలో భక్తిపరుడైనటువంటి లోతు. ఇక్కడ చూడండి, మొదటి వచనం నుండి మనం చదువుతా ఉంటే అక్కడ ఆ సాయంకాలం మందు ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గౌని యొద్ద కూర్చొని ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెలబుచ్చి కాలు కడుక్కోమని మీరు పెందలకడ లేచి ఆ త్రోవను వెలవచ్చున్నాను నేను. అందుకు వారు, అలా కాదు, నడివీధిలో రాత్రి వెలబుచ్చదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగలు రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుష్యులు, బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టి వేసిరి. లోతు పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఏంటండి? లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపల తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, ఏంటంటే భక్తిపరంటే లోతు ఎక్కడున్నాడు? దుర్మార్గుల మధ్యలో, కామాప్తులైన ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఆ మనుషుల మధ్యలో ఉన్నాడు భక్తిపరుడు అంటే మనుషులు. ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు ఏం చేశారండి? బలవంతం చేశాడు. అయ్యా మా ఇంట్లో ఉండండి, మా ఇంట్లో ఉండండి బలవంతం చేసి ఆ ఇరువురిని, ఆ దేవదూతలను వంట చేసి ఏంటంటే ఏం చేశాడు? చక్కటి భోజనం ఏర్పాటు చేసి ఓ విందును ఏర్పాటు చేశాడు. అయితే ఆ పట్టణస్థులు అక్కడ ఉంటున్నట్టు ఆ ప్రజలు పాపాత్ములు, దుర్మార్గులు కదండి. మరి భక్తిపరుడైనట్టు లోతు ఇంటికి వచ్చి ఏం చేశారండి? ఆ ఇద్దరు మనుషులను మాకు అప్పగించు, కన్ను మీను కానరాని ఆ మనుషుల మధ్యలో భక్తిపరుడనట్టు లోతు ఉన్నాడు. ఏమండి? భయంకరమైన మనుషులు ఎవరండి? ఈ సొదొమ గొమొర్రా పట్టణస్థులు. 9వ వచనంలో కూడా ఉంటుందని చూడండి.
ఈ మనుషులు నా ఇంటికి వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచున్నాడు, కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేస్తామని చెప్పి లోతు అన్న మనుషుల మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి. ఎలాంటి మనుషులండి? ఎలాంటి మనుషులు? భయంకరమైన ఈ మనుషులు ఏంటంటే లోతు మీద కూడా దొమ్మిగా పడిపోయారు. అయితే ఆ లోతు ఏం చేశాడండి? ఆ ఇద్దరు మనుషులను దేవదూతలను కాపాడుకుంటూ వచ్చారు. ఎవరు ఈ లోతు అంటే భక్తిపరుడు అంటే లోతు. వాగ్దానం ఏంటండి? వాగ్దానం ఏంటి కదా? మొదటి సమూయేలు గ్రంథంలో కదా మనం చూసినట్లుగా ఏముంది అక్కడ? వాగ్దానం ఏంటి? తన భక్తుల పాదము తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. తన భక్తుల పాదము తొట్టిల్లకుండా. మరి ఎవరు లోతు అంటే భక్తిపరుడు అంటే లోతు. మరి అతని పాదములు ఏంటంటే తొట్టిల్లకుండా ఈ దేవదూతలు కాపాడారు, దేవుడే కాపాడాడు. Praise the lord, హల్లెలూయా. ఏం చేశారండి ఇక్కడ? అక్కడ చూస్తా ఉంటే చూడండి, 15వ వచనంలో 15-16లో కూడా ఉంటుంది చూడండి. 15-16లో తెల్లవారినప్పుడు ఆ దూత లోతును త్వరపెట్టి, లేము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి. అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన మనుష్యులు అతని చేతుల నుండి అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతిలో పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఏమన్నా ఊరును గంధపు ఆ అగ్నితో కాల్చకమునిపే ఏంటంటే ఏం చేశారన్నా ఊరు వెలుపలకు బయటకు తీసుకొని వచ్చి భక్తి పరులు అంటే ఆ కుటుంబాన్ని దేవుడు తొట్టిల్లకుండా వారి పాదాలు ఏం చేశాడండి? కాపాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మాసంలో కూడా దేవుడు మిమ్ములను మీ పాదం తొట్టిల్లకుండా కాపాడును గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. రెండో పేతురు 2:7 అండి. రెండో పేతురు 2:7 చివరికి నా చదువుతాను చూడండి. రెండో పేతురు 2:7లో ఏముంది ఇక్కడ అంటే, రెండో పేతురు 2:7లో దుర్మార్గుల కామ వికారక్తమైన నడవడి చేత బహు బాధపడుతున్న నీతిమంతుడగు లోతును తప్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుడు భక్తిపరుడైన లోతు కుటుంబాన్ని పాదాలు తొట్టిల్లకుండా ఏం చేశాడంటే దేవుడు కాపాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే ఆయన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన కాపాడే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మీ పాదాలు తొట్టిల్లకుండా నా ప్రభు ఈ మాసమంతా మిమ్మలను కాపాడబోతున్నాడు, కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ అయా నాయన నీకు స్తోత్రములు కలుగునుగాక. అయా భక్తుల పాదములు, నీ భక్తుల పాదములు తొట్టిల్లకుండా కాపాడే దేవుడు నన్ను, దేవుడు నన్ను ప్రభువా వాగ్దానం చేసిన తండ్రి నీకు స్తోత్రములు. అయా లోతు ప్రభు భక్తుపరమైన లోతు పాదములు, కుటుంబాల పాదాలు తొట్టిల్లకుండా అయా వారిని మీరు ప్రభు ఆ పట్టణపు వెలుపలకు బయటకు తీసుకొచ్చి క్షేమంగా ఉంచావు దేవుని, నీకు స్తోత్రములు కలుగునుగాక. నీ ప్రియబిడ్డలు మాసం అంతా ఏప్రిల్ మాసంలో వారి పాదాలు తొట్టిల్లకుండా వారిని మీరు కాపాడమని ప్రార్థన చేస్తూ ఈ మాసమంతా వారికి శుభము కృప కలుగునుగాక అని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ మాసంలో పెళ్లి రోజులు అలాగే జన్మదినాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. God bless you, God bless you all. Hallelujah. స్తోత్రం. Praise the Lord. దేవునికి ఏ మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కృప చూపునుగాక. నిరంతరం.